చేతి నిండా డబ్బు ఉండి ఒంటి నిండా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ మాటలు, వాళ్ళ స్టైలు చాలా డిఫరెంట్గా ఉంటుంది. చేతిలో రూపాయి లేకుండా ఒంట్లో ఆరోగ్యం లేకుండా ఉన్న వాళ్ళ మాటలు చూడండి, ఎంతసేపు ఎప్పుడన్నా మాట్లాడి దేవుడి గురించే మాట్లాడతారు. ఒంట్లో ఆరోగ్యం లేని వాళ్ళని, చేతిలో రూపాయలు లేని వాళ్ళని ఎప్పుడైనా మీరు గమనించండి, వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా దేవుడి గురించే మాట్లాడతారు. ఒంటి నిండా ఆరోగ్యం ఉండి చేతి నిండా డబ్బు ఉన్న వాళ్ళని చూడండి, వాళ్ళు ఏంటంటే ఆ అమ్మాయి ఏం చేసింది, మొన్న హారం కొందంటగా, దాని ముఖం దానికన్నా మా దగ్గర ఉన్నది పెద్దది అని బాడాయిపోతారు. వాళ్ళు ఏంటి మొన్న కారు కొన్నారంటగా, ఏం కారు అది, పలానా కారు, మన కారు ముందు వాళ్ళ కారు ఎందుకు పనికి వస్తుంది అని చులకనగా మాట్లాడతారు. వాళ్ళు ఏంటి మొన్న ఏదో ఫ్రిడ్జ్ కొన్నారంట, కూలర్ కొన్నారంట, ఏం కంపెనీ, పలానా కంపెనీ, ఆహా అయితే మన దానికన్నా పెద్ద పెద్ద గొప్పదేం కాదు అంటే కంపారిజన్ చేస్తూ ఉంటారు. అదే కనుక డబ్బు లేకుండా ఆరోగ్యం లేకుండా ఉందనుకోండి, ఏమంటారు తెలుసా, మనకెందుకులేమ్మా, ఏదో దేవుడు వాళ్ళకి ఇచ్చాడు, వాళ్ళు కొనుక్కున్నారు, ఎవరున్న ఎవరికున్న దాన్ని బట్టి వాళ్ళు బ్రతుకుతారు అని మాట్లాడతారు. మాటల్లో చూసారు ఎంత మార్పు వస్తుందో. ఎందుకు వస్తుంది అంటే ఈ దెబ్బ ఎందుకు పడింది, దెబ్బ పడిందా దెబ్బకు కృంగుతారు అంతే. ఇప్పుడు ఈ కృంగిన వాళ్ళు ఏమవుతారు, లోకము ఇలాగు నలిగిన వాళ్ళను చూసినప్పుడు వీళ్ళు దేవుని పిల్లలు కదా, వీళ్ళకి ఎందుకు ఇట్లా అయ్యింది, వీళ్ళు దేవుని బిడ్డలు కదా, ఎందుకు ఇట్లా అయ్యింది, వాళ్ళకు దేవుడు లేడు, ఈ పాడు లేదండి, వాళ్ళ భ్రమ, ఊరకే వెళతారు ప్రార్థనలకి అని లోకములో ఉన్న మనుషులు మిమ్మల్ని గురించి అనుకుంటారు. అప్పుడు మీకు అనిపిస్తుంది, నిజమే కదా, నేను ప్రయాసపడి ఎంత దూరం ప్రార్థనలకు వెళ్ళేదాన్ని, దేవుని కానుకలు ఇచ్చేదాన్ని, నా ఒంట్లో ఆరోగ్యం ఉన్నప్పుడు ఏ రోజన్నా ప్రార్థన మానేనా, మానలా, మరి ఎందుకు నాకు ఇట్లా అయింది అని అనుకుంటారు. నువ్వు ఒంటిలో ఆరోగ్యం ఉన్నంతకాలం ప్రార్థన మానలేదు, కానీ నీ మాటలు మారలా. చేతిలో డబ్బులు ఉన్నంతకాలం నువ్వు ప్రార్థన మానలా, కానీ నీ ప్రవర్తనలో మాత్రం పరిశుద్ధత కనపడలా. నీకు దేవుడు ఏం కోరుకుంటున్నాడని అంటే, నీకు ఆరోగ్యం ఇచ్చింది, నీకు ఆస్తులు ఇచ్చింది, సమాజంలో గౌరవం ఇచ్చింది ఆయన్ని కనపరచడానికి, కానీ నిన్ను నీవు గొప్ప చేసుకోవడానికి కాదు.
Siluva Mission వారిచే నిర్వహించబడుచున్న మహాప్రార్థనా పండుగలు ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం S T B C college ground, railway station దగ్గర, కర్నూలు. పూర్వదినములలో దేవుని మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలులను పోలిన భక్తి జీవితమును దేవుని ఎదుట తగ్గింపుతోనూ దేవుని బిడ్డల క్షేమం కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా అనేక మార్లు నెలల తరబడి ఉపవాసం ఉండి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షింపబడుచున్నారు. రండి, మీ జీవితాల్లో నూతన ఉజ్జీవమును, ఒక ఉజ్వల భవిష్యత్తును, అద్భుత ఆశీర్వాదాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలలో తప్పక పాల్గొనండి. వచ్చు వారందరి కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు, పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాల్ బోయాజ్ గారు హృదయాలను కదిలించే బలమైన దైవ సందేశములను అందించెదరు. పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాస్టర్ శామ్యూల్ పాల్ గారు, పాల్ గిద్యోన్ గారులచే శక్తివంతమైన స్తుతి ఆరాధన నిర్వహించబడును. మీ సమస్త పాప శాప దోషముల నుండి విడుదల పొందాలని ఆశపడితే ఇంతకు ముందెన్నడూ కని విని ఎరుగని ఈ ప్రార్థనలో కుటుంబాలతో కలిసి రండి, దేవునిచే దీవించబడండి. కర్నూలులో ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో మంగళ, బుధ, గురువారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఈ మహా ప్రార్థనలలో తప్పక పాల్గొనండి. స్థలం ఎస్టీబీసీ కాలేజ్ గ్రౌండ్, కర్నూలు. నడికుడిలో మే నెల ఒకటి, రెండు, మూడు తేదీలలో అనగా బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు తిరిగి సాయంత్రం ఆరు గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం యెరూషలేము శాల, దాచేపల్లి మండలం, మార్కెట్ యార్డు దగ్గర, నడికుడి. ఏ భేదమును లేదు, అందరూ ఆహ్వానితులే. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మహబూబ్ నగర్లో మే నెల ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం New Vision convention hall, railway station road దగ్గర, మహబూబ్ నగర్. విజయవాడలో మే నెల ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మే నెల ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నంద్యాలలో మే నెల ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మే నెల తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. ఆత్మకూరులో మే నెల పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో మే నెల పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana. Addada లో మే నెల పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
నా పేరు ఎం మార్తమ్మ అండి. మరి దేవుడైతే మరి నాకు ఎన్నో మరి మేలు చేశాడండి. ఎందుకంటే నాకు ఈ యొక్క కార్యక్రమం తెలియదండి, టీవీలో చూశానండి నేను. టీవీలో చూసి వచ్చానండి నేను. మే నెలలో వచ్చానండి నేను. నేను ఒకటే కోరుకున్నానండి దేవుడిని, ప్రభువా నాకున్న వ్యాధి మరి మీరు తీసివేయాలి తండ్రి, మరి నీ సన్నిధానికి వస్తున్నాను ప్రభు, మరి నాకు బాగా ఈ వ్యాధిని తీసివేయాలనేసి నేను మనసులో ప్రార్థన చేసుకున్నానండి. ఫస్ట్నే ప్రార్థన చేసుకున్నానండి. నా కుటుంబాన్ని తీసుకొచ్చి మళ్ళీ రెండో నెలలో స్పాన్సర్ చేశానండి. మూడో నెలలో దేవుడు మరి ఎంతగానో నాకు మేలు చేశాడండి. ఎందుకంటే నాకు కిడ్నీ బాధ ఉందండి, ఆ కిడ్నీ బాధను తొలగించాడండి. గుండెల్లో నొప్పి వచ్చేస్తుందండి. మరి గుండెల మీద చెయ్యేసుకుని మరి మీరు ఉండండి అమ్మ ప్రార్థన చేస్తామని అనగానే మరి గుండెల మీద కిడ్నీ మీద కూడా మరి చెయ్యి పెట్టుకుని నేను ఉన్నప్పుడు ప్రార్థన చేసింది దేవుళ్ళు మరి ఎంతగానో నన్ను స్వస్థపరిచాడండి. అయ్యగారు ప్రార్థన చేసిన ప్రార్థన ఎంతగా ఫలించిందండి. మరి మరి కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును గాక.